మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. నోటిఫికేషన్ today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో సోషల్ వర్కర్ నర్స్ పోస్టులను భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఆ నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలు తెలుసుకోబోతున్నాం. ఈ నోటిఫికేషన్కి ఎలాంటి రాత పరీక్ష లేదు, కేవలం ఇంటర్వ్యూ ద్వారానే ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 25,000 రూపాయల శాలరీ ఇస్తారు. డిగ్రీ విద్యార్హత కలిగి ఉన్న వారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ ఏ సంస్థ నుండి అప్లై చేయడం జరిగింది, ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు ఏంటి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, వయసు ఎంత ఉండాలనే వివరాల కోసం కామెంట్ బాక్స్లోనూ డిస్క్రిప్షన్లోనూ లింక్ ఇవ్వడం జరిగింది. ఆ లింక్ క్లిక్ చేసి నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకొని నోటిఫికేషన్కి అప్లై చేసుకోగలరు. ఈ నోటిఫికేషన్ ద్వారా మెడికల్ సోషల్ వర్కర్ పోస్టులు 2 పోస్టులను భర్తీ చేస్తున్నారు. 25,000 రూపాయల శాలరీ ఉంటుంది. గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసిన వారు ఈ ఉద్యోగాలకు అర్హులు. నర్స్ పోస్టులకు సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. 30,000 రూపాయల శాలరీ ఉంటుంది. బీఎస్సీ నర్సింగ్ లేదా జిఎన్ఎం నర్సింగ్ కంప్లీట్ చేసిన వారు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోగలరు.